ఏమ్రా ఆన్సర్ పేపర్ మొత్తం ఏం రాయకుండా ఇచ్చినావా?
పేరు రాసినాను కదా సార్.
హా, పేరు రాస్తే సరిపోతుందా?
రోల్ నెంబర్ కూడా రాసినేనే.
హా, నువ్వు గాని ఇప్పుడు ఎందుకు రాయలేదని చెప్పలేదనుకో.
చెప్తాను సార్.
మామూలుగా.
ఏందే మాట మాటకు మర్రబడతానావు? నా లోపటున్న జంతువు నిద్రలేపకు చెప్తానా?
లేవని ఇంకా పిల్లికి ఎవడు భయపడతాడు?
ఏరా అయ్యా, అమ్మాయి పుట్టిందటగా?
అవునయ్యా.
ఏం పేరు పెడుతున్నావు?
మా అమ్మ పేరండి లక్ష్మి.
లక్ష్మి ఏంట్రా లక్ష్మి? ఇంకొకటి పేరు కాపీ కొట్టడానికి సిగ్గు అనిపించడం లేదురా? చిచ్చి చిచ్చి. లక్ష్మి లా కి షి మీ షా కి మీ లా షక్మిలా అని పెట్టుకోరు, అదిరిపోద్ది. పోలా అదిరిపో.
ఎటు పోతున్నావు?
జమ్ముకుంటూ పోతానే.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పిపో. ఒకవేళ నువ్వు చెప్పకపోయిందనుకో నాకు ఒక మంచి చీర తేవాలే.
సరే అడిగే.
లోకులు అంటే?
ఒరిజినల్ కాకులు.
ఆశ అంటే?
పుట్టడం తేలిక, రావడం కష్టం.
రెస్టారెంట్ అంటే?
రెస్ట్ తక్కువ, రేట్ ఎక్కువ.
కెమెరా అంటే?
అందరికి నిర్భయంగా కన్ను కొట్టేది.
నిజమైన స్నేహం అంటే?
వెల కట్టలేనిది, వేలల్లో ఒకరిది.
విందు అంటే?
ఇచ్చేవాడికి క్యాష్ ట్రబుల్, పుచ్చుకునేవాడికి గ్యాస్ ట్రబుల్.
అప్పు అంటే?
తీసుకున్న వానికి హ్యాపీ, ఇచ్చిన వానికి బీపీ.
టీవీ అంటే?
తలనొప్పి తెచ్చేది, తగ్గడానికి ఏ మాత్రలు వాడాలో చూపించేది.
ప్రభుత్వ ఆఫీస్ అంటే?
మామూలుగా జరిగే పనులు మామూలుతో జరిగే చోటు.
మోటార్ సైకిల్ అంటే?
భార్య పడ్డప్పుడు వైద్యుణ్ణి సంతోషపెట్టేది. నువ్వు ఏం బాధపడకే, పది రూపాయలు పెట్టి పక్క పిన్నులు తెత్తగాని.
ఏ సుల్తానా, ఏమైంది అంత కంగారుగా పరిగెట్టుకుని వెళ్తున్నావు?
నా బాయ్ ఫ్రెండ్ కి యాక్సిడెంట్ అయిందంట అక్క, ఫోన్ వచ్చింది, చూడడానికి వెళ్తున్నాను. నువ్వెక్కడికి వెళ్తున్నావు?
నేను మోమోస్ తినడానికి వెళ్తున్నాను. యాక్సిడెంట్ అయింది వెళ్తానన్నావు, మరి నాతో వచ్చేస్తున్నావేంటి?
ముందు మోమోస్ తినేద్దాం అక్క, వాడు ఉంటే ఉంటాడు, పోతే పోతాడు.
రాజా బలాదూర్ గారు ఏం చేస్తున్నారంటే?
కనపట్లేదా? పేపర్ చూస్తున్నాం.
తమరికి చదవడం రాదు కదా.
చూస్తున్నాం అని చెప్పాం కానీ చదువుతున్నాం అని చెప్పామా?
చిచి, నీ నోట్లో నోరు పెడుతున్నా, నాది బుద్ధి తక్కువలే.
నీ బుద్ధి ముందు ఉండాలి.
ఆ?
మేడం ఎట్లాగైనా చేసి నాకు జాబ్ వేయండి మేడం.
సరే, మేము ఒక క్వశ్చన్ అడుగుతాము, దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తే నీకు జాబ్ ఇస్తాము.
సరే అడుగుండి మేడం.
మన దేశం ఫుట్బాల్లో వెనకబడి ఉన్నది, కానీ కబడ్డీలో ముందున్నది, ఎందుకు?
దేని కూడా కాళ్ళతోని తాకొద్దు, అది మన సంస్కృతి. అందుకే ఫుట్బాల్లో వెనుకకున్నాం. పక్కోడు ముందుకు పోతే కాలు పట్టి గుంజుడు మనకు వెన్నుతోని పెట్టిన విద్య, అందుకే కబడ్డీలో ముందున్నాం.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఫ్రెండ్స్, ఈరోజు మా ఆవిడ మూడ్ చాలా బాగుంది. ఏంటి నేను మీకోసం బిర్యానీ వండుతాను అని చెప్పింది. నేను ఎందుకో ఆన్లైన్లో ఆర్డర్ చేసేద్దాం, నూట యాభై రూపాయలకి వచ్చేస్తుంది అన్నాను. లేదు లేదు, నా చేత్తోనే వండుతానని చెప్పింది. సామాన్లకి వెయ్యి రూపాయలు అయింది. ఆన్లైన్లో ఆర్డర్ చేసినట్టయితే అరగంటలో వచ్చేద్దును. ఇప్పటికి ఎనిమిది గంటలైంది, ఇంకా రెడీ అవ్వలేదు.
కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు, అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు, అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు, అహంకారంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతారు, అబద్ధాలు మాట్లాడితే ఆ పేరును కోల్పోతారు, కానీ ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు.
మామయ్య గారు, ఆ బిస్కెట్ కవర్ అందులో వేయొద్దు.
ఏమమ్మా, ఇది డస్ట్బిన్ కాదా?
అది డస్ట్బిన్నే.
మరి ఎందుకమ్మా వెయ్యొద్దు అంటున్నావు?
అది ఇప్పుడే కొత్తది కొని తెచ్చాను అందుకు.
ఏడ్చినట్టుంది. సరే గాని ఈ బిస్కెట్ తింటావా?
నాకొద్దులేండి మామయ్య గారు, బిస్కెట్లు కుక్కలు తింటాయి.
బిస్కెట్లు ఆడకుక్కలు కూడా తింటాయి.
ఏం చేస్తున్నావు మనిషా?
ఆధార్ ని పాన్ తో లింక్ చేస్తున్నా, కానీ అప్పటి నుంచి చేస్తున్నా ఒకసారి కూడా లింక్ కాదు.
మేడం క్యాబ్ బుక్ చేసిర్రు మీరేనా?
ఆ నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్ కి నా చీరకు మ్యాచింగ్ లేదు.
మేడం మేడం నా పెళ్ళాంని ఎత్తి పలిగింది, ఇక్కడ దవాఖాన ఏడు ఉందో జర చెప్పు మేడం.
మేరకు తెలుగు నయా హిందీ హిందీ మేమోలో.
ఏమే నీకు హిందీ వస్తుంది కదా, హిందీలో అడుగు.
మేడం ఇదే చిరా షాపింగ్ మాల్ కిధర్ హై?